హలో, నా పేరు వి బాలరాజ్ అండి, రిటైర్డ్ తహసీల్దార్. రెవెన్యూ అంశాలు గత కొద్ది రోజుల నుంచి మీతో పంచుకుంటూ ఉన్నాను. మా డిపార్ట్మెంటు వాళ్ళకి చాలా విషయాలు తెలుసు, కానీ సమాజంలో ప్రతి ఒక్కరికి రెవెన్యూ శాఖ అవసరం ఉంటుంది కాబట్టి మా ఉద్యోగ ధర్మం ఎంతనో ప్రతి పౌరుడు మండల కార్యాలయానికి, అందులో పనిచేసే తహసీల్దార్ కానీ, డిప్యూటీ తహసీల్దార్ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ, కింది స్థాయి VRO అంటే గ్రామ పాలన అధికారి, అలాగే ఊర్లో ఉన్నటువంటి గ్రామ రెవెన్యూ సహాయకుని వరకు మీకు అవసరాలు ఉంటాయి. మీ అవసరాలు తీర్చవలసిన బాధ్యత రెవెన్యూ శాఖది ఉంటుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వం రెవెన్యూ శాఖలోని క్షేత్రస్థాయి అంటే కింద పనిచేసేటువంటి గ్రామంలో ఉండే కావలి వాళ్ళు లేదా సహాయకులు, అలాగే VRO అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్, గ్రామ రెవెన్యూ అధికారులు, అంటే ఊరికి సంబంధించినటువంటి భూమి లెక్కలు, మనుషుల లెక్కలు, ఊరికి సంబంధించిన ఊరి ఉమ్మడి అవసరాలన్నీ తీర్చే అధికారిని VRO అన్నారు. ఈ vra విఆర్ఓలను ప్రభుత్వ అధినేతలు వాళ్ళ వాళ్ళ పనులు తీరిపోయాక వాళ్ళని తొలగించడం జరిగింది. ఇది ఎంతటి అనాలోచిత నిర్ణయం అంటే ఇప్పుడు జనం అంత సఫర్ అవుతూనే ఉన్నారు. గ్రామంలో ఉండే ఒక దళితవాడ కావచ్చు, ఒక చిన్న నిరుపేద బీసీల వాడ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఏజెన్సీ ఏరియాలో ఉండే ఆదివాసీ ప్రాంత ప్రజలు కావచ్చు, లేకపోతే కొన్ని గ్రామాలలో ఉండే నిరుపేద కులాలు కావచ్చు, వీళ్ళందరికీ ఇమ్మీడియట్గా అందుబాటులో ఉండేది గ్రామ సేవకుడు, ఆ తనంతరం విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. వీళ్ళందరినీ ఎంత బదలాం చేయాలనో అంత బదలాం చేసి, ఇంకా వీళ్ళు అవినీతి పరులు, వీళ్ళు ఉండటం వల్ల లక్షలాది రూపాయలు లంచాలు మరిగి వీళ్ళ వల్ల ప్రజలు బాగా నష్టపోతున్నారు అని చెప్పి ఒక్క కలంపోటుతో అందరిని తొలగించి పారేశారు నిర్దాక్షిణ్యంగా. ఒక మనిషికి కాళ్ళు చేతులు రెండు తీసేసినంత లెక్క. వ్యవస్థ నడవాలి అంటే ప్రధానంగా వీళ్ళే పునాది రాళ్ళు. ధరణి అనే ఒక వెబ్సైట్, ధరణి అనే ఒక పోర్టల్, ధరణి అనే ఒక కంప్యూటర్ వ్యవస్థ, రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఆ పేరు ఎంతైతే బాగా వినటానికి బాగుందో వ్యవస్థలో అన్ని లోపాలను మనకు కొట్టొచ్చినట్టు కనిపించింది. ఒక మంత్రం వేసినట్టుగా అన్ని దాంట్లోనూ ఉన్నాయష అనే డైలాగ్తో జనాలను, రైతులను, చిన్న రైతులను, సన్నకారు రైతులను అందరినీ కూడా, పెద్ద రైతులు కూడా ఇబ్బంది అయింది. డబ్బుంటే ఉండొచ్చు, కులం ఉంటే ఉండొచ్చు, కానీ అవసరాలు మాత్రం ఫోన్లు చేయించి పనులు తీయించుకునే సత్తా ఉన్నప్పటికీ కొన్ని పనులు VRO చేయవలసినవి ఉంటే అవి పనులు కాలేదు. చాలామంది చాలా రకాలుగా విమర్శించారు. ఎలక్షన్లో కూడా అదొక మేజరు ఎజెండాగా పనిచేసింది. తర్వాత ప్రభుత్వం తన విశ్వాసాన్ని కోల్పోయింది. అది కోల్పోయింది కదా అని చెప్పి మేము అదే ఒక ఎజెండా కింద అయింది కొత్త ప్రభుత్వానికి. ఆ కొత్త ప్రభుత్వం ఏమన్నది, మేము తిరిగి పొందుపరుస్తాం, ప్రజల కష్టాలు తీరుస్తామనే పద్ధతితోనే రూలింగ్లకు వచ్చింది. వచ్చిన తర్వాత గత సంవత్సరం నుంచి కూడా కొత్త ప్రవేశపెడతాం, మళ్ళీ తీసుకుంటాం అనే రకరకాల పద్ధతుల్లో వ్యవస్థ నడిపించుకుంటూ వస్తుంది. కానీ ఈ రోజు వరకు కూడా పాతకాలపు ప్రభుత్వ వ్యవస్థనే నడుస్తూ ఉంది. అయితే తన హామీ మేరకు కొత్త ప్రభుత్వం ఏం చేసిందంటే, మేము తీసుకుంటాము ఆ పోయినటువంటి 5,000 మందిని, పై పిచ్చిలుకు మందిని, తర్వాత కొత్తగా ఇంకొక 5,000 మందిని, అంటే ఇప్పుడున్నటువంటి రెవెన్యూ గ్రామాలు 10,954 గ్రామాలకు గాను కొత్త వారిని తీసుకుంటామని చెప్పి ప్రకటన విడుదల చేసింది. నిన్నగాక మొన్న ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. GO MS number 129 తేదీ రెవెన్యూ సర్వీసెస్ డిపార్ట్మెంటు 29/3/2025 నాడు ఒక జీవో వచ్చింది. వాళ్ళ పేరు మార్చింది, తర్వాత వాళ్ళ పని పద్ధతులు మార్చింది, వాళ్ళకుండే ఆశలకు కూడా నీరు పోసే పద్ధతిలో చేసింది. ఇప్పుడు ఆయన VRO కాదు, ఈయన vra కాదు, ఈ రెండింటి మధ్యన గ్రామ పాలనా అధికారి అనే నామకరణం చేసి ఈ 10,954 మందిని అడిగింది. అయితే ఇంతకుముందే ఒక ఆప్షన్ అడిగింది, గతంలో పనిచేసి ఇతరత్ర శాఖలకు బదిలీ చేసినటువంటి వారు ఎవరైనా తిరిగి రెవెన్యూ శాఖకు రాదలుచుకుంటే మీరు మీ ఇష్ట ప్రకారం ఒక ఫామ్ ఫిలప్ చేసి మీరు తిరిగి రెవెన్యూ శాఖలోకి రావచ్చు అని చెప్పి ఇస్తే కొంతమంది ఇచ్చారు. కొంతమంది ఏమో పనిచేస్తున్న శాఖ మంచిగా ఉంది కాబట్టి ఇంకా మేము అందులోకి రాము అని నిర్ణయం తీసుకొని చాలా మటుకు రాకుండా మానేశారు. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళు ఉన్నవాళ్ళు, తర్వాత జైళ్ళ శాఖ, అన్నీ ఒక ప్రభుత్వం ఆధీనంలో ఉండే తాను శాఖలన్నిట్లలో కూడా వెళ్ళే వాళ్ళందరూ కూడా కొంతమంది మాత్రమే ఆప్షన్ ఇచ్చారు. ఆ కొద్ది మందికి కూడా ఇప్పుడు రావడానికి పునరాలోచనలు పడ్డారు. కొత్త జీవో ఎలా ఉంది అంటే పెనంలో నుంచి పొయ్యిలో వేసినట్టు అయింది వాళ్ళ పరిస్థితి. ప్రభుత్వం ఎప్పుడు కొద్దిగా ఎంకరేజింగ్ లేదు. అది మీరు రావాలి, వస్తే ఖచ్చితంగా మేము ఒక స్క్రీనింగ్, ఒక పరీక్ష పెడతాం, ఒక స్క్రీనింగ్ పరీక్ష పెడతాం, అది పాస్ కావాలి, మీకు ఎలాంటి ప్రమోషన్ ఉండదు, అలాగే మీ సర్వీస్ ఇప్పటివరకు చేసినటువంటి సర్వీస్ కూడా కౌంట్లోకి రాదు. ఈ వారం 15 రోజుల్లో మీరు ఈ కండిషన్స్ కన్నా ఒప్పుకొని కనుక మీరు ఒప్పుకున్నట్టయితే మీకు ఒక ఫామ్ ఇస్తాను, అది ఫిలప్ చేసి మాకు ఇవ్వండి, లేదంటే ఇంకా అది మీ ఇష్టం, మీరు ఈ కండిషన్స్కి ఒప్పుకోలేదు కాబట్టి మీరు తిరిగి గ్రామ పాలన అధికారిగా రావడానికి ఇష్టపడని వ్యక్తులుగా మేము భావిస్తాము అని అనేది. ఇంకా వాళ్ళు ఏం చేయాలి? పరిస్థితి ఘోరంగా ఉంది ఇప్పుడు. వాళ్ళు వెనక వెళ్ళాలన్నా ముందుకు పోవాలన్నా, వెనక వెళ్తే ఒకటి, ముంగటికి పోతే ఒకటి. వెనక్కి వెళ్తే ఉద్యోగం ఏమైందోనో ఇది ప్రస్తుతం పనిచేస్తున్న చోట వాళ్ళు పట్టించుకోవడం లేదు, పరాయి పురుషునిగానే చూస్తున్నారు, ఈడు పారాసిటిక్ ఎంప్లాయ్ అన్నట్టుగా చూస్తున్నారు. వీళ్ళకున్న ప్రతిభ, ఆ రెవెన్యూ శాఖ ఉన్నటువంటి నాలెడ్జ్ అంతా కూడా పక్కన పెట్టి నడి వయసు వచ్చిన తర్వాత కొత్త శాఖలో ఇమడలేకపోతున్నారు వాళ్ళు. తిరిగి పేరెంట్ శాఖకు వద్దామంటే వీళ్ళు ఈ కండిషన్స్ పెట్టారు. అసలు ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా వచ్చింది? కొన్ని కారణాలు చెప్పాలంటే వాళ్ళు రావడానికి ఒకవేళ సంసిద్ధ వ్యక్తినా కూడా ఆత్మహత్య సదృశ్యమే అవుతుంది. పరీక్ష రాయటం, ఫెయిల్ అవ్వటం. ఇక్కడ ఆప్షన్ ఇచ్చినామంటే అక్కడ ఉద్యోగం పోతుంది. అంటే అంత ఈజీగా ఉండదు. ఇక్కడ జాయిన్ అయినామంటే అక్కడ రిలీవ్ కావాలి, రిలీవ్ అయిన తర్వాత వచ్చి ఇక్కడ జాయిన్ కావాలి, అంత ఈజీ ఉండదు. కాకపోతే ఒక రకమైన క్షణం క్షణం ఒక భయాందోళన అయితే బతుకుతూ ఉంటాడు మనిషి. దీనికి కారణాలు ఈ చెప్పాలంటే చాలా ఉంటాయి. నాయకత్వ లోపం, ఉద్యోగస్తుల మధ్యలో ఉండే సమన్వయ లోపం, కోర్టుకు సంబంధించినటువంటి అదొక కన్ఫ్యూజన్, అధికారంలో ఉండేటువంటి స్పష్టత లేకపోవడం, ప్రభుత్వ అధినేతలకు సరైన సూచనలు చేయకుండా తప్పుదోవలు పట్టించే కార్యక్రమం, ఇవన్నీ వెరసి ఏమవుతుందంటే మీరు ఏమైనా కావచ్చు, కానీ సాధారణ ప్రజలకు ఎంత కష్టమవుతుందంటే మనం పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూనే మాట్లాడాలి. ఒక మారుమూలలో ఉండే ప్రాంతం, ఒక వనపర్తి కానీ, ఇటుపక్క ఒక పెబ్బేరు కానీ, ఇటు మెదక్కు పోతే అక్కడెక్కడో చివర నారాయణఖేడ్ సిటీ, ఇటు పోతే నర్సంపేట లాంటివి, నిజామాబాద్ పోతే ఇంకా ఇంటీరియర్ ప్లేసెస్, ఇవన్నిట్లలో పోతే ఏంటి పరిస్థితి? వాళ్ళ గ్రామాలలో ఎవరు చెప్పేటోళ్ళు లేరండి వాళ్ళకు. మీరు ఫుట్బాల్ ఆడుకుంటారు జనంతో, మాకు హక్కులు కావాలని వాళ్ళు పోరాటం చేస్తున్నారు, మీరు ఇలాగైతే చేయండి లేకపోతే లేదని ప్రభుత్వం ఆడుకుంటుంది. ఈ ఇద్దరి మధ్యలో సంఘాలు మటుకు చాలా ఇబ్బందికరమైన రోల్ ప్లే చేస్తున్నాయి. ఒక ఉన్నత స్థాయి అధికారి సంఘం పెట్టి ప్రభుత్వంతో కలిపి అంతా బాగుందని ఆయన చెప్పడం, లేదు మా హక్కులు ఉల్లంఘించబడుతున్నాయని ఇంకో సంఘం చెప్పడం. నిజానికి ట్రెస్సా అనేది బాగా ఒక ఆర్గనైజ్డ్ సెక్టార్. అది Telangana revenue employee service association అనేది చాలా కాలము రాష్ట్రం విడిపోయాక ఏర్పడేటువంటి సంఘం. ఆ ఒక్క సంఘం కనుక ఉన్నట్టయితే అందరూ దానికి ఆ గొడుగు కింద ఉన్నట్టయితే పనులు బాగా జరిగేది, ప్రభుత్వం కొంత భయపడేది. భయపడటం అంటే ఒక స్ట్రాంగ్ ప్రొటెస్ట్ ఉంది అనేవారు. అది కాకుండా అందులోంచి రెవెన్యూ తహసీల్దార్ల సంఘం అని, విఆర్ఓల సంఘం అని, విఆర్ఏల సంఘం అని, ఈ సంఘాల ముక్కలు ప్రభుత్వానికి మంచి ఉపయోగపడుతుంది. ఏ ప్రభుత్వమైనా ప్రజెంట్ సెనారియో ఎట్లా ఉందంటే సంఘాలను ఎంత బలహీనపరిస్తే వాళ్ళు అంత పరిపాలన సజావుగా చేసుకోగలరు, వాళ్ళు ఏమంటే చేసుకోగలరు. ఆ స్కోప్ ఇవ్వకుండా ఉండాలి అని అంటే ఏ సంఘమైనా వాళ్ళు స్ట్రాంగ్గా పనిచేయాలి. అందరు కలిపి ఒకటే గొడుగు కింద వచ్చి పనిచేసినట్టయితే ప్రభుత్వానికి ఒక అల్టిమేటం రకరకాలుగా వెళ్ళి రిప్రజెంటేషన్ దీనివల్ల ఈ కష్టాలు ఉన్నాయని ఒక సంఘం ద్వారా వెళ్ళినట్టయితే, మేము పనిచేసే రోజుల్లో ఒకే ఒక సంఘం ఉండే, దానికి అనుబంధ సంఘాలు ఉండే, విఆర్ఓ సంఘం వేరే ఉండే, విఆర్ఏ సంఘం వేరే ఉండే. వాళ్ళు విడిగా వెళ్ళి మాకు ఇది కావాలని అనడం కంటే ముందుగా అన్నిటికంటే మదర్ ఆర్గనైజేషన్ అటువంటి ట్రెసా, తెలంగాణ రెవెన్యూ సర్వీస్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ కానీ, గతంలో లక్ష్మయ్య అని ఉండేవారు, ఇక్కడ మాత్రం ఆయన శివశంకర్ అనేవారు, తర్వాత నారాయణ రెడ్డి అని రకరకాల వ్యక్తులు, వీళ్ళందరి నాయకత్వాలు బ్రహ్మాండంగా పనిచేసినాయి.